Welcome back to Vasudha's world. అందరు బాగున్నారా? నేను చాలా రోజులు అయిందండి మళ్ళీ వీడియో పెట్టి. ఈ మధ్యలో సంక్రాంతి వచ్చింది కదా, సంక్రాంతి హడావుల్లో మళ్ళీ వీడియో తీయడానికి కుదరలేదు. నేను లాస్ట్ టైం క్యారెట్ పచ్చడి చేశాను కదా, చేసి చూపించాను. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నాను. ఈరోజు మీకు మామిడికాయ పచ్చడి ముక్కలు ఎలా చేయాలో చూపిస్తాను. మామిడికాయ పచ్చడి ముక్కలకి కావాల్సిన పదార్థాలు: పచ్చి మామిడికాయ, కారం, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, మినపప్పు, కొత్తిమీర, చిన్నులపాయ. ముందుగా మామిడికాయ ఇలాగా సన్నగా ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు టెంక్ ఉంటుంది కదండి, ఈ టెంకని ఏం చేయాలని చెప్పి అనుకుంటున్నారా? ఇది కనుక మనం మామిడికాయ పప్పులోకి వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో
ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర అన్నీ వేసుకోవాలి.
మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా మిక్సీలో ఒక 2 సార్లు విప్పుకోవాలి. పల్స్లో కనుక ఆడించుకున్నారంటే ముక్కలు కచ్చాపచ్చిగా ఉండాలి. పచ్చిగా మీరు పల్స్లో కనుక పెట్టుకున్నారంటే, విప్పర్లో పెట్టుకుంటే ఇలాగ ముక్కలు మెత్తగా నలగకుండా సన్నగా వస్తాయి.
తినేటప్పుడు ముక్క తగులుతూ రుచిగా బాగుంటుంది.
ఇలా ఉప్పు కారం అనేది మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఒక మామిడికాయకి 1.5 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం సరిపోతుంది.
తరువాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీలో నూనె వేసుకోండి. ఆ నూనెలో
ఎండుమిరపకాయ, మినపప్పు, జీలకర్ర, ఆవాలు,
చిన్నులపాయ వేసుకుని తాలింపు వేగనివ్వాలి.
దీనిలో కొంచెం ఇంగువ. ఏ పచ్చడికైనా సరే అండి, ఇంగువ వేసుకున్నారంటే రుచిగా ఉంటుంది, కమ్మదనం వస్తుంది, సువాసన ఉంటుంది, రుచిగా ఉంటుంది. తర్వాత ఇలా చిన్నులపాయ కొంచెం తొక్కు తీసేసి కొంచెం చిదిపేసి వేసారంటే కనుక బాగుంటుంది.
ఇప్పుడు కరివేపాకు వేసుకుని
ఒక్క నిమిషం ఇలా అన్నీ వేగిన తర్వాత తాలింపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందా మనం మిక్సీకి వేసుకున్న మామిడికాయ పచ్చడి ముక్కల్ని దానిలో వేసేసుకున్నాము. ఆఫ్ చేసి మీరు ముక్కలు వేసుకోవచ్చు. ముక్కలే మళ్ళీ హీట్ చేయక్కర్లేదు, ముక్కలు వేడి చేయక్కర్లేదు. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఇన్స్టెంట్, ఎంతో తేలిగ్గా ఈజీగా చేసుకునే మామిడికాయ పచ్చడి ముక్కలు రెడీ. ఇప్పుడు చివరిగా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో కనుక ఈ మామిడికాయ పచ్చడి ముక్కలు వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
చూసారు కదండి, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి.